అలాగే ఎండి అహ్మద్ ఇక్కడ
రావాల్సిందిగా కోరుతున్నాను. తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నా పేరు పేరున అస్సలాము అలైకుం. గ్యాస్ బండ రేట్లు కానీ, పెట్రోల్ రేట్లు కానీ, మరి అందరం ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయం ఓటేయాలి. అలాగే మన బడేటి చంటి గారిని కనుక అందరికీ కూడా నేను మనవి చేసుకునేది ఏంటంటే, ఈసారి కనుక టీడీపీ కనుక గెలవకపోతే రాష్ట్రం అధోగతికి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు టీడీపీని.
Thank you sir Sesha గారు. వాతావరణంలాగా ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో అనేటువంటి బడేటి రాధాకృష్ణయ్య గారిని ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి సోదరులందరూ కూడా ఆయనతోనే ఉన్నామని చెప్పడానికి ఈ సమావేశం కూడా కొంచెం సమయం పాటించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. తర్వాత సభను ఉద్దేశించి ప్రెసిడెంట్ అయినటువంటి అక్బర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ముందుకు రావాల్సిందిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి మనమంతా కూడా. అక్బర్.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా నా మరి మీ అందరికీ తెలుసు, మన ముస్లింలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఒక బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది వక్ఫ్ బోర్డుకు సంబంధించి. వక్ఫ్ బోర్డు అనేది రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లు తీసుకొస్తే, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఆ వక్ఫ్ బోర్డు అనే దాన్ని రద్దు చేయడానికి వాళ్ళు దానికి ఆమోదం తెలిపారు. అంటే మనకు ముస్లింలకు ఉన్న ఏకైక ఒకటే మనకి మార్గం. దానిలో ఇంతకు ముందు ఉన్న పేద ముస్లింల కొరకు మన కొన్ని లక్షల భూములు కూడా దాంట్లో వక్ఫ్ బోర్డులు ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వక్ఫ్ బోర్డు అనే దాన్ని రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం దానికి మద్దతు తెలిపిందంటే మన ముస్లింలకి ఎంత అన్యాయం జరిగిందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి.
సమయం ఆసన్నమైంది. మన విజ్ఞతతో ఆలోచించవలసినటువంటి సమయం వచ్చింది. మతపరమైనటువంటి చైతన్యంలో ఈ ప్రపంచంలో ముందు ఎవరైనా ఉంటే అది ముస్లింలైనటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. కానీ రాజకీయ చైతన్యంలో కొంత వెనకబడి ఉన్నాం. అదే నా బాధ, ఆవేదన. నేను రాష్ట్రమంతా తిరుగుతా ఉన్నాను. ఈనాడు ఈ రాష్ట్రంలో పన్నెండు శాతం ఉన్నటువంటి ముస్లింలు ఈ చట్టసభలో ఎంతమంది ఉన్నారు అనేది మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపు ఆలోచిద్దాం. ఈనాడు చట్టసభలో మన జాతి సభ్యులు ఉనికిని మనం చాటుకోవాల్సినటువంటి అవసరం ఉందంటే మనం ఐక్యంగా ఉండాలి, ఆలోచన చేయాలి. మనకి ఎవరైతే పని చేయగలుగుతా ఉన్నారో, ఎవరైతే మనకు అండగా ఉంటున్నారో వాళ్ళకు అండగా ఉన్న రోజునే అది సాధించగలుగుతాం అన్నటువంటి విషయాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు నేను కానీ, షరీఫ్ గారు కానీ, ఇక్కడ ఉన్న సుబానీ గారు కానీ, అనేక మంది మైనారిటీ నాయకులు రాష్ట్ర నలుమూలలా తిరుగుతూ ఉన్నాం. ఎల్లుండి నెల్లూరులో సభ జరుగుతూ ఉంది, మన గురజాలలో జరిగింది, అంతకుముందు పొన్నూరులో జరిగింది. అనేక సభల్లో కూడా గతంలో ఎప్పుడు రాని విధంగా మైనారిటీ సోదరులు ఈ సభకు హాజరవుతున్నారంటే మన నమ్మకాన్ని నిలబెట్టగల దమ్ము సత్తా ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందని ఆలోచన చేస్తా ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు అనేవి ఏ ప్రభుత్వం అన్నా ఇస్తారు, కానీ వారి దేశ రాజకీయ పరిస్థితులు ముస్లింలకు రక్షణ కావాలి. మనం రక్షించేటువంటి దమ్ము సత్తా ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ లో అల్లర్లు జరుగుతూ ఉంటే అరాచక శక్తులను ఉక్కు పాదాలతో అణిచివేసిన మొట్టమొదటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. హైదరాబాద్ అల్లర్లు కాదు, ఈ రాష్ట్రంలో మన మనోభావాలకు కానీ, మన ఆచారాలకు కానీ, మన రక్షణ కానీ ఏనాడు తెలుగుదేశం పార్టీ రాజీ పడలేదు. నూటికి నూరు శాతం సెక్యులర్ భావాలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రల్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. మనకెందుకు అనుకోవద్దు. ఈరోజు ఆ చివర ఇల్లు తగలబెడితే మనందరం వెళ్ళి ఆ ఇంటిని ఆర్పకపోతే ఆ మంట మన ఇంటి దాకా వస్తుందనేటువంటి విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు రాష్ట్రంలో ముస్లింలకు సంక్షేమంగా అన్యాయం జరుగుతూ ఉంది, నిర్దాక్షిణ్యంగా దాడులు జరుగుతూ ఉన్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట మాట్లాడటం లేదు. ఈ రోజు నేను మీ అందరూ ఒకటే మనవి చేస్తా ఉన్నాను. ఆస్కార్ అవార్డు ట్రిపుల్ ఆర్ సినిమాకి ఇచ్చారు, పొరపాటున జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి ఆస్కార్ అవార్డు. మామూలు నటుడు కాదు. అప్పట్లో మన ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, ఇటువంటి మహానుభావులు గొప్ప నటులు అనుకున్నాం. వాళ్ళు నటనలో జీవించే వాళ్ళు. ఇప్పుడు మన మధ్యలో నటిస్తూ జీవిస్తున్న దొంగ జగన్మోహన్ రెడ్డి అరాచకాలను మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఏమంటున్నాడు ఆయన? కొత్త నాటకానికి తెరదీశాడు. శ్రద్ధగా వినండి ముస్లిం సోదరులారా, కొత్త నాటకానికి తెరదీశాడు. ఏమంటున్నాడో తెలుసా ఆయన? నాకు ఈనాడు అండగా లేకపోవచ్చు, ఆంధ్రజ్యోతి అండగా లేకపోవచ్చు, ఏబిఎన్ అండగా లేకపోవచ్చు, టీవీ ఫైవ్ అండగా లేకపోవచ్చు, దత్తపుత్రుడు అండగా లేకపోవచ్చు, బీజేపీ అండగా లేకపోవచ్చు అంటున్నారు. ఇక్కడ మనం శ్రద్ధగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు గుండెల మీద చేసుకొని నీ ఆత్మసాక్షిగా నిజం చెప్పు. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం నీకు అండగా ఉందా లేదా పక్కన పెడితే, ఆ ప్రభుత్వానికి నువ్వు అండగా ఉన్నావా లేదని చెప్పగలిగే దమ్ము జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఆర్టికల్ త్రీ సెవెంటీకి ఓటేశావు? ఎందుకు త్రిపుల్ తలాక్ ఓటేశావు? ఎందుకు ఎన్ఆర్సీకి ఓటేశావు? ఎందుకు సిఏఏకి ఓటేశావు? నిన్న సోదరుడు చెప్తా ఉన్నారు, వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలంటే నువ్వు ముందుండి ఇరవై రెండు ఎంపీలకి ఇప్పించి మొత్తం ఓట్లు వేపించి ఆ తర్వాత ఏం చేస్తా ఉన్నాడంటే అసెంబ్లీలో మాత్రం దానికి వ్యతిరేకంగా తీర్మానం చేస్తాడు. అంటే మనం అమాయకులమా? ఆలోచన లేని వాళ్ళమా? జగన్ రెడ్డి ఈ దేశాన్ని ఏడు వందల అరవై మూడేళ్లు పాలించినటువంటి నా ముస్లిం జాతి ఈనాడు పేదరికంలో ఉంటే ఉండొచ్చు, కానీ ఆత్మగౌరవంలో నీకంటే వెయ్యి రెట్లు ముందున్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీ కుట్రలేంటో, నీ కుతంత్రాలేంటో ఇవాళ నా ముస్లింలు అనేటువంటి అర్హత నీకు లేదు. ఒకవేళ నువ్వు నా ముస్లింలు నువ్వు అనుకుంటే మా ముస్లిం సమాజం మొత్తం నువ్వు మా వాడివి కాదు కాదు, ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఏ రోజైతే మన ముస్లిం మైనార్టీలు ఇటువంటి మద్దతు ప్రకటించారో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. మనం ఈ నాలుగు సంవత్సరాల వారి సోదరులు మరి అదే ఒరవడిని కొనసాగిస్తూ బ్రహ్మాండంగా ఊపిరి తీసుకొచ్చిన వ్యక్తి చంటి గారు. అలాగే మనకి రెండు వేల పంతొమ్మిది వరకు మనకి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మనకి రెండు వేల ఐదు అనేక సంక్షేమ కార్యక్రమాలు మూడు లక్షలు చిన్న చిన్న లోన్లు ఇస్తే లక్ష రూపాయల సబ్సిడీ ఉండేది. మరి మైనార్టీ విద్యార్థులు చదువుకోవడానికి విదేశీ విద్యలో చేసిన దాఖలాలు లేవు. అలాగే పరిశ్రమల విషయంలో మైనార్టీగా ఆ రోజున భూమిలో యాభై శాతం సబ్సిడీ రూపంలో అంటే లక్ష పది లక్షలు ఎకరం ఉంటే.
అవసరం వచ్చింది కాబట్టి రెండు విషయాలు మటుకు మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒకటి, కార్పొరేషన్ ఎలక్షన్లో ముస్లిమ్స్ పెద్దలందరూ కూడా రెండోసారి ఎవరైతే ఒక కుటుంబంలో ఒకరు చనిపోయారని చెప్పి మళ్ళీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాకు ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఆ కుటుంబంలో ఏకగ్రీవం చేయాలన్నప్పుడు రెండు వార్డులు వస్తే రెండు వార్డుల్లో ఒకటి మైనార్టీకి, రెండోది మైనార్టీకి ఇస్తాం, కానీ మైనార్టీకి ఇండిపెండెంట్ గా నుంచోబెట్టండి, మేము సహకారం అందిస్తామని చెప్తే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఇద్దరిని కూడా పిలిచి చెరుకు ఒక ఇరవై లక్షలు పెడితేనే కానీ మీకు సీట్ ఇవ్వనని చెప్పడం జరిగింది. మరి ఆ రోజున మరి నేను ఏదైతే ఆ కుటుంబంలో చనిపోయారనుకున్నారో వాళ్ళు మత పెద్దల ద్వారా నా దగ్గరికి వస్తే నేను తప్పనిసరిగా మీకు సహకారం అందిస్తానని చెప్పి మరి అక్కడ క్యాండిడేట్ ని పెట్టుకోకుండా పైన అధిష్టానం దగ్గర మాట పడ్డా కూడా ముస్లిం సోదరులందరికీ కూడా ఆ రోజు సహకారం అందించారు. ఈరోజు చాలా మంది కూడా ఉన్నారు. ఎందుకంటే మైనార్టీల పట్ల మా బాధ్యత ఎంతో ఇక్కడ పరిస్థితులు దృష్ట్యా మనం ఇవ్వాలి అని చెప్పి అధిష్టానంతో కూడా వాగ్విధానం చేసి మరి అతన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. వాటికి కూడా వాళ్ళు మనకు అండర్గ్రౌండ్ గా సహకారం అందిస్తానన్నారు. ఎందుకంటే మైనార్టీలకు బాధ్యతగా చేయాలి అనే ఉద్దేశంతో. మరి జగన్మోహన్ రెడ్డి అంటే మీరు చెప్పిన ఏదైతే సైకో తీసేసి సైతాన్ అని అంటున్నారో ఆ సైతాన్ పంపించడానికి అల్లా ఏదైతే ఆ రోజున చేసేవారో మీరందరూ కూడా ఆ సైతాన్ పంపించడానికి ప్రతి ఒక్కరు కూడా అదే పని చేయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఏ రోజున కూడా ఏలూరు చరిత్రలో మైనార్టీలు ఒక పక్కనే ఉన్నారన్న సంగతి ఏ రోజున కూడా లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఏలూరు నియోజకవర్గంలో ముస్లిం సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించి చరిత్రను తిరగరాయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం ఎందుకంటే మైనార్టీలో ఇదివరకు చాలా మంది మా నాన్నగారి కాలంలో చాలా మంది ఉత్సాహంగా రాజకీయాలకు వచ్చేవారు. ఇవాళ రాజకీయాలు రావడానికి ఎవరికి ఉత్సాహం చూపించట్లా. మరి రెండు వేల ఇరవై నాలుగులో తప్పనిసరిగా మీలో ఉత్సాహవంతుల్ని రాజకీయ వేదికల మీద తీసుకొచ్చే బాధ్యతను నేను తీసుకుంటాను తప్పనిసరిగా మీ అందరూ కూడా. ఎందుకంటే మీ సమస్యల పట్ల మీ సమస్యల పట్ల మీరే ఉద్యమం చేయాలి, మీ సమస్యల పట్ల మీరే మాట్లాడాలి. ఆ బాధ్యతను నేను కల్పిస్తా. మీలో దమ్ము దమ్మున్న నాయకులు బోలు మంది ఉన్నారు, కానీ మీరు వెనకడిగేస్తున్నారు. మీకు ఆ ధైర్యాన్ని దమ్ముని రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ నేర్పిస్తా. తప్పనిసరిగా ఏదైతే నామినేటింగ్ పదవులు ఉన్నాయో నామినేటింగ్ పదవులు ఉన్నాయో మీకు దమ్ముగా ధైర్యంగా ముస్లిం సమస్యల మీద పోరాటే యోధుల్ని మీకు ముందు నుంచో పెడతానని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సమావేశానికి నేనేం కల్పించుకోవాలా, మైనార్టీ సంఘాన్ని అలాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సైనికుడు అయిన మైనార్టీ నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఒక్కరికే చిన్న పిలిపించారు, మనకి పెద్దలు వస్తున్నారు, మీటింగ్ సక్సెస్ చేయమని చెప్పి బ్రహ్మాండమైన సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ కూడా వేదిక ద్వారా అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళ ఏలూరులో ముస్లిం యూత్ మొత్తం కూడా బడేటి కుటుంబం వెనకాల ఉంది ఏంటంటే అది బడేటి కుటుంబానికి వాళ్ళు ఇచ్చే గౌరవంగా నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా భవిష్యత్తులో మీరేదైతే కోరుకుంటున్నారో ఆ నాయకుల్ని యువత నుంచే తయారు చేస్తానని మీకు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం మరి ఎన్ని ముస్లిం పైన దాడులు చేసిందో మీరు అందరూ కూడా చూశారు. అందరికీ కూడా ఏదైతే ఇందాక మన నాగుల్ మీరా గారు చెప్పారో, ఏది ఒక వేదిక ద్వారా పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారు, ఇంకొకరు వస్తున్నారు అని. కానీ ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి బీసీలు సిద్ధంగా లేరు, ప్రజలు సిద్ధంగా లేరు, మైనార్టీ సిద్ధంగా లేరు. ఎవరైతే మతం ముసుగులో వచ్చి అధికారాన్ని ఎక్కారో వాళ్ళు కూడా ఈ రోజు సిద్ధంగా లేరని వాళ్ళే చెప్తున్నారు. మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపొద్దున రాబోయేది ఒక్కసారిగా అవకాశం అడిగి ఇప్పుడు రేపొద్దున రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు ఆస్తులు కానీ అలాగే ఏదైతే మిషనరీ ఆస్తులు ఉన్నాయో కానీ వాటి మీద ఇతను కన్నుపడింది. రేపు వస్తే ఇవన్నీ మనం దోసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను సిద్ధం అని చెప్పి వస్తున్నాడు. సిద్ధం అన్నామని తరిమి తరిమి రాష్ట్రాల నుంచి కొట్టవలసిన బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైతే ఇందాక చిన్న విషయం ఆయన కూడా చెప్పారు, షరీఫ్ గారు దమ్ము ధైర్యంగా బిల్లు, రాజధాని బిల్లుని మీరు ఏమైనా చేసుకోండి, నేను మటుకు బిల్లు ఆమోదం చేయను అని చెప్పి నిర్భయంగా చెప్పిన వ్యక్తి షరీఫ్ గారు ఆ రోజున మండలంలో. ఆయన వ్యక్తికి, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన సిన్సియారిటీకి మనమందరం కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదే ఒక ముస్లిం నుంచి అతను చేశాడంటే చిరస్థాయిగా ఎప్పుడైనా సరే.
చరిత్రలో ఆ రోజున అమరావతి మిగిలిపోయిందంటే దానికి కారణం షరీఫ్ గారిని మనందరం కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఏదైతే వాళ్ళ అవమానాలు జరుగుతున్నాయో ఆ అవమానాలకు ప్రతీకగా మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపితేనే ప్రజలు ఏదైతే నమ్ముతున్నారో ప్రతి ఒక్కరూ కూడా మనం నమ్ముతున్నాం, ఈ ప్రభుత్వాన్ని సాగనంపుతామనే దృఢ నిశ్చయంతో మీరందరూ అదే విధంగా ఏలూరు నియోజకవర్గం నుంచి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన అన్ని వదులుకుని వచ్చాడు. దేనికోసం వచ్చాడు? రాష్ట్ర రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం. మరి ఆయన ఆయన ధ్యేయాన్ని కూడా మనం నెరవేర్చవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించే దిశగా మీరందరూ ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఫోన్లో చెప్పాం. మేమైతే ఎక్కువగా ఏలూరులో మూడు సమస్యల మీద అయితే మీకు ఈ ఆత్మీయ సభలో చెప్తున్నాం. రేపు మీరు గెలిచి వచ్చిన తర్వాత మేము సన్మాన సభలో ఒక ఏర్పాటు చేసి మీరు మూడు వాగ్దానాలు మాకు ఇచ్చేయాలని కోరుతున్నాం. ఒకటి, శనివారపేట ఎక్కువ శాతం అక్కడ ఒక షాదీఖానా కోరుకుంటున్నారు. రెండోది, మన బీడీ కాలనీ మన సిటీకి అవుట్స్కర్ట్స్ ఉండడం వల్ల అక్కడ మాకు ఒక ఖబర్స్థాన్ అనేది ఏర్పాటు కావాలి. మూడోది, ఆటో నగర్ మసీద్ మేము చాలా ట్రై చేసాం బుజ్జన్న ఉండగా, కానీ అప్పుడు అది మా కాన్స్టిట్యున్సీ నుంచి బయట ఉంది కాబట్టి అప్పుడు మనకు రాలేదు. ఇప్పుడైతే మీ చేతుల్లోనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిచి ఆటో నగర్ మేము మసీద్ని మనం సాధించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా అదే అదేవిధంగా అదేవిధంగా ఏలూరు ముస్లిం యూత్ అనేది ఏడు సంవత్స ఆరు సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఆ ఏలూరు ముస్లిం యూత్ ఎలా పనిచేస్తుందో ముస్లిం సమాజం అందరికీ తెలుసు. అది ఏ విధంగా ముస్లిం ఏ కష్టం వచ్చినా ఇంటర్నల్ గా కానీ రోడ్డు మీదకి వచ్చి కానీ పోరాడేది ఏలూరు ముస్లిం యూత్ అనేది ఒకటి ఉందని ముస్లిం సమాజం మొత్తానికి అందరికీ తెలుసు. అదేవిధంగా ముస్లిం యూత్ కి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన సహకారాలు లేవు. ఏ విధంగా మేము సమస్యలు వచ్చి పోరాడినా ఇంటర్నల్ గా ఏదో విధంగా చేయడమే కానీ, ఇప్పుడు ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే అదే ఏలూరు ముస్లిం యూత్ చర్చ జరుగుతుంది. అక్కడ ఎవరు తీసుకెళ్తున్నారు ఇంతమందిని అనేది అది మా పవర్. ఏలూరు ముస్లిం యూత్ అనేది ఆ పవర్ ఉంటుంది. అదేవిధంగా ఏలూరు ముస్లిం యూత్ కి మీరు సహకరించాలని ఇక్కడ వచ్చిన అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇరవై నాలుగులో మనకు ఒకటే గుర్తు, సైకిల్ బడేటి బుజ్జన్న, బడేటి చంద్రన్న, జోహార్ బడేటి.
తప్పనిసరిగా ఏదైతే సమస్యలు చెప్పారో దానికి కూడా ఒక ఇది చెప్తాను. రాజకీయంగా ఎలా తీసుకొస్తానన్నారో మైనార్టీల్లో మైనార్టీ కావాల్సిన సమస్యలకి ప్రతీకగా రాజకీయాలకు అతీతంగా ఒక కమిటీ వేస్తా. ఏలూరులో ముస్లిమ్స్ కావాల్సినవన్నీ కూడా ఆ కమిటీ ద్వారా నెరవేర్చి తీరుతానని కూడా చెప్తున్నాను. అది చెప్పిన మూడు సమస్యలే కాదు, మైనార్టీకి ఇది కావాలి అని ఆ కమిటీ ఏది చెబితే అది చేసి తీరుతానని మీకు సభాముఖంగా కూడా చెప్తున్నా.
ఎప్పుడు కూడా కొత్త చరిత్రకి కొత్త చరిత్రకి మనం నాంది పలకాలి. కొత్త చరిత్ర తిరగరాస్తా తప్పనిసరిగా ముస్లిం మైనార్టీ కమిటీ అనేది సామరస్యంగా ఏలూరులో రాజకీయాలకు అతీతంగా కమిటీ అనేది ఏర్పాటు చేసుకోమని వాళ్ళ ద్వారా వాళ్ళకే చెప్పి సూచించి, ఏదైతే రాజకీయాల్లో వాళ్ళు ఏమి పాల్గొందో వాళ్ళు అక్కడ వేసి తప్పనిసరిగా ఇప్పుడు ఏదైతే ఆత్మీయ సమావేశం ఎలా చేశారో వాళ్ళు ఒక తీర్మానం చేసుకుని అందరికీ ఇది ఉపయోగపడితే మా ముస్లిం సోదరులకి ఇది చెయ్యాలని మీరు వచ్చిన ప్రతి పని కూడా చేసి పెడతానని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీ సోదరుల ఐక్యత.